హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తనూజ కోసం అయితే హరిత జాకీ గారు, అలాగే మళ్ళీ సీరియల్లో నటించిన వ్యక్తి అరవింద్గా, అలాగే ముద్ద మందారం సీరియల్ ఫేమ్ పవన్ సాయి అయితే బిగ్ బాస్ హౌస్లోకి అయితే రావడం అయితే జరిగింది. మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ హరిత జాకీ గారు ఫస్ట్ అయితే రా ఆవిడొద్దాం అనుకున్నారు. కానీ పవన్ సాయి విషయంలోనే చాలా అంటే చాలా ఇది జరిగింది. యాక్చువల్లీ వాళ్ళు శనివారం రాకపోవడానికి కూడా కారణం అదే. ఏంటంటే మ్యాటర్, పవన్ సాయికి తనూజతో మాట్లాడాలని అనిపించింది. ఎందుకంటే వీళ్ళిద్దరిది దాదాపుగా ఎన్నేళ్ళు ముద్దమందారం నాకు తెలిస్తే సెవెన్ ఇయర్స్ అనుకుంటున్నాను. సో సెవెన్ కంటిన్యూస్ ఇయర్స్ వీళ్ళతో పనిచేసిన ఒక బాండింగ్ అయితే ఉంటుంది కదా. అందులోనూ తనూజ హరిత జాకీ గారిని ఒక మదర్ లాగా ట్రీట్ చేస్తారు, అమ్మ అమ్మనే పిలుస్తారు అనమాట. సో తనూజకి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఈ వరుసలు పెట్టి పిలవడం కొంచెం అలవాటు, తనకు బాండింగ్ ఏర్పడితే తను ఇలాగే మాట్లాడుద్ది అనమాట. అయితే ఏమైందంటే పవన్ సాయికి తను సాటర్డే వచ్చే అవకాశం లేదు. And at the same time Haritha Jockey గారు కూడా ప్రస్తుతం వాళ్ళు కూడా కొన్ని సీరియల్స్ అవి చేస్తున్నారు. సో వాళ్ళ ఇద్దరు ఏమన్నారంటే మాకు సండే అయితేనే అవుతుంది అన్నట్టుగా మాట్లాడారు అనమాట. కానీ సండే షూటింగ్ అంటే సండే అవుతుంది కానీ సండే షూటింగ్ అయితే జరగదు, సాటర్డేనే టోటల్ షూటింగ్ పూర్తయిపోవాలి అని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు కొద్దిగా లేట్గా వచ్చారనమాట, హరిత జాకీ అండ్ పవన్ సాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా కొంచెం సీరియల్ యాక్టర్స్ కదా. సీరియల్ యాక్టర్స్ అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వాళ్ళని చాలా ఎక్కువగా వర్క్ మోడ్లో ఉంచుతారనమాట. సో వాళ్ళిద్దరూ కూడా లేట్గా, అందరికన్నా లేట్గా వచ్చారు. కానీ బిగ్ బాస్ హౌస్లోకి అంటే మనకి ఎపిసోడ్ చూపించేటప్పుడు వాళ్ళు నార్మల్గానే వచ్చారు. కానీ అందరికన్నా లాస్ట్ వచ్చింది అయితే మాత్రం తనూజ ఫ్యా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. యాక్చువల్లీ తనూజ ఫ్యామిలీకి సంబంధించి ఎవ్వరు హైదరాబాద్లో లేరు ఫ్రెండ్స్, అందరూ పెళ్ళిలోనే ఉన్నారు. ఎందుకంటే నేను చెప్పుకున్నట్టుగా సాటర్డేనే తన పెళ్ళి అంట. యాక్చువల్లీ సాటర్డే నైట్ తెల్లవారుజామున అంటే ఉదయం సండే అవుతుంది అన్నట్టుగా మ్యారేజ్ ముహూర్తం ఉందట. అయితే ఈవిడ వచ్చారు, ఎవరు మన హరిత జాకీ గారు వచ్చి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అమ్మ, చాలా అద్భుతంగా ఆడుతున్నావు అమ్మ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వీళ్ళైతే ఏం టా ఏం పెట్టారంటే top five Tanuja, Emmanuel, Bharani, third position Bharani, fourth position sorry first Tanuja, second Ritu, third వచ్చేసరికి భరణి, ఫోర్త్ వచ్చేసరికి కళ్యాణ్, ఫిఫ్త్ వచ్చేసరికి సుమన్ శెట్టి. సో ఇలా పెట్టారంట, సుమన్ శెట్టి డిమాన్ ఇలా చెప్పి పెట్టారు. అయితే నేనేమంటున్నానంటే నిన్న ఎపిసోడ్లో అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాండింగ్స్కి సంబంధించి పెట్టారు ఫ్రెండ్స్. వాళ్ళ కంటెస్టెంట్స్తో ఎవరు క్లోజ్గా ఉంటారు, వాళ్ళ కంటెస్టెంట్స్తో ఎవరు క్లోజ్గా ఉంటారు, ఈ రకంగానే పెట్టారు. అయితే అట్లీస్ట్ ఈ సండే ఎపిసోడ్లో అయినా సరే అంటే మనం ఏ ప్లేస్లో ఉన్నాము, ఏ ప్లేస్ వాళ్ళతో ఫైట్ చేయాలి, ఏ ప్లేస్ వాళ్ళతో ఫైట్ చేస్తే మనం పొజిషన్ మార్చుకోవచ్చు. ఇప్పుడు కళ్యాణ్ ఫ్యామిలీ వాళ్ళు ఏం పెట్టాలి తెలుసా? కళ్యాణ్ వన్ ఆన్ టూలో ఉన్నాడు, చాలా టాప్ పొజిషన్లో ఉన్నాడు. ఓకే, అలాంటప్పుడు వాళ్ళు పెట్టి ఫైట్ చేయాలి. అఫ్ కోర్స్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ ఏంటంటే డబ్బు కోసం కాదు గేమ్ కోసం ఆడాలని చెప్పేసి చెప్పారు. అయితే పవన్ సాయి విషయంలో చాలా పెద్ద ఇదైతే జరిగిందంట. అదేంటంటే అర్జున్ రెడ్డి అని ఒక, అంటే నిన్నట్లాగా ఆంధ్ర హాసిని బా పెదరాయుడు లాంటి ట్యాగ్స్ తీస్తున్నారు కదా. సో అక్కడ అర్జున్ రెడ్డి ట్యాగ్ వచ్చిందంట. అర్జున్ రెడ్డి ట్యాగ్ వస్తే అప్పుడు హరిత జాకీ గారు ఏమన్నారంటే, భరణి గారు మీరు అర్జున్ రెడ్డి లాగా ఒక ఊపు ఊపేస్తారు, గట్టిగా ఎమోషనల్ అగ్రెసివ్ అయిపోతారు అనుకున్నాము, అవ్వలేదు. బట్ ఈ ఫోర్ వీక్స్ మీలో మేము ఒక అర్జున్ రెడ్డిని చూడాలనుకుంటున్నాము అనేసి అంటే, ఈలోపు అక్కడున్న పవన్ ఏమన్నాడంటే అది నా పిల్లరా అని చెప్పేసి తనుజని చూస్తూ చెప్పడంతో ఒక్కసారి అందరూ షాక్ అయిపోయారట. అయితే ఇంకా పాపం కళ్యాణ్ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ ఎప్పుడైతే పవన్ సాయి అలా అన్నాడో ఒక్కసారి అందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే అది ఖచ్చితంగా ఆబ్వియస్గా జరిగే పని అది. ఎందుకంటే పవన్కిను తనుజకి మధ్య ఒక చిన్న లవ్ ట్రాక్ ఉంది అని కూడా బయట రూమర్స్ జరుగుతున్నాయి. అది నిజమా కాదనేది మనం పక్కన పెట్టేద్దాం కాసేపు. అంటే ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్, సినిమాల్లో కానీ లేకపోతే సీరియల్స్లో కానీ ఎవరైనా ఎక్కువ ప్రాజెక్ట్స్ చేసినా ఎక్కువ సేపు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి ఒక రూమర్ అయితే తిరుగుతూ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళిద్దరు లవర్స్ అనో, లేకపోతే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారనో, అలా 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 అలా. కాకపోతే Tanuja she very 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 క్లారిటీగా ఉందన్నమాట పవన్ సాయి విషయంలో. కానీ పవన్ సాయి ఎప్పుడైతే ఆ పిల్ల నా పిల్లరా అని అంటారు చూసారా అర్జున్ రెడ్డిలో దేవరకొండ, విజయ్ దేవరకొండ, సో ఆ డైలాగ్ కొట్టేసరికి ఒక్కసారి కెమెరాలన్నీ కూడా కళ్యాణ్ వైపు వెళ్ళిపోయాయి అనమాట. కళ్యాణ్ ఏమో ఇట్లాగా షాక్ అయ్యి చూస్తున్నాడు అని చెప్పేసి మనకు వచ్చిన సమాచారం అనమాట. సో వీళ్ళు కూడా ఏం చెప్పారంటే గేమ్ ఆడు, గేమ్ ఆడితేనే నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, స్ట్రాంగ్గా ఉండు, నీకు ఏదైనా అనిపిస్తే ఏడవకూడదు, పాయింట్స్ పెట్టాలి. మీ మదర్ కూడా అదే చెప్పారు, మీ మదర్ కూడా నాకు అదే చెప్పమన్నారు కూడా, ఏడిస్తే కరెక్ట్ కాదు. ఎందుకంటే తనుజ వాళ్ళ మదర్ కూడా ఏడవరంట, చాలా స్ట్రాంగ్ ఉంటారు. సో ఏడిస్తే కరెక్ట్ కాదు, నీ పాయింట్ నువ్వు పెట్టని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎంటర్టైన్మెంట్ మంచిగా మీరు కంప్లీట్ తనుజాని చూపించు మాకు, అంటే కేవలం కేవలం ఏడవడం కేవలం అరవడమో కాకుండా మంచి కామెడీ కానీ, లేకపోతే గేమ్ కానీ, లేకపోతే ఆర్గ్యుమెంట్ కానీ బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళు మొన్న దివ్యాను తనుజ కొట్టుకునే బదులు మంచిగా ఆర్గ్యుమెంట్, నువ్వు ఎక్కడ గొప్ప, నువ్వేం టాస్క్ గెలిచావు, నేనే టాస్క్ గెలిచా, నేను కూడా ఆ టాస్క్ గెలిచా అని కనుక వాళ్ళు కనుక సూపర్ డిస్కషన్ పెట్టుంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. But anyways Pavan Sai and Tanuja combination, Haritha Jackie గారి కాంబినేషన్ మళ్ళీ స్క్రీన్ మీద కనిపించేటప్పటికే సీరియల్స్కి సంబంధించిన ఆడియన్స్కి మాత్రం పండగ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి సంజన కోసం సంజన వాళ్ళ మదర్ అండ్ సంజన వాళ్ళ మేనకోళ్ళు అయితే వచ్చారట. అయితే సంజననైతే ఇమాన్యుయల్ విషయంలో షాకింగ్ కామెంట్స్ చేశారంట ఫ్రెండ్స్. నువ్వు ఇప్పటి వరకు బాండింగ్స్తోనే ముందుకెళ్ళావు, ఇక నుంచి బాండింగ్స్ ఆపు, నువ్వు బాండింగ్స్ ఆపితేనే నీకు ఫ్యూచర్ ఉంటుంది, నువ్వు బయటకు వచ్చి చూసుకోవచ్చు, ఫస్ట్ నీ గేమ్ నువ్వు ఆడు. గత కొన్ని రోజులుగా ఫిజికల్ టాస్క్లో మేము అసలు ఎక్కడా చూడలేకపోయాము, ఫిజికల్ టాస్క్లో చూస్తేనే కదా నువ్వు ఏం చేస్తున్నావు ఏంటి అనేసి మాకు అర్థమవుతుంది. నీకోసం ఇప్పటి వరకు ఇమాన్యుల్ ఏ స్టాండ్ తీసుకోలేదని కూడా డైరెక్ట్గా అనేసారట. అంటే నీకోసం ఇప్పటి వరకు ఇమాన్యుల్ ఏ స్టాండ్ తీసుకోలేదు, నువ్వు ఇమాన్యుల్ కోసం తీసుకున్నావు కానీ ఇమాన్యుల్ కోసం అదే ఇమాన్యుల్ నీ కోసం స్టాండ్ ఎక్కడ తీసుకోలేదంటే దానికి ఇమాన్యుల్ కూడా లేచి కరెక్ట్ అమ్మా మీరు చెప్పింది, అలాగే నేనే తను నాకు చాలా సందర్భాల్లో స్టాండ్ తీసుకుంది కానీ నేను తనకు స్టాండ్ తీసుకోలేకపోయాను, I'm very sorry అని చెప్పేసి అన్నారంట. అయితే ఇంకా సంజన వాళ్ళ మదర్ అయితే మాత్రం సూపర్ ఇది ఇచ్చారు, అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఎందుకంటే ఫస్ట్లో సంజన గారి చుట్టూనే కథ తిరిగేది, అందరు కొట్టుకుంటుంటే ఆవిడ అలాగా చక్కగా చూసి ఎంజాయ్ చేయటం అంటే బిగ్ బాస్ మీద మనకు ఒక ఇంట్రెస్ట్ కలిగింది. ఇప్పుడు అప్పటి వరకు కొంచెం కామనర్స్ తెలియని మొహాలు అలా అలా చాలా మంది అనుకుని కొంచెం చూడడానికి వెనకడుగు వేశారు. కానీ ఎప్పుడైతే సంజన కానీ లేకపోతే భరణి తనుజ బాండింగ్స్ కానీ ఇలాంటివి చాలా విషయాలు చోటు చేసుకోవడం వల్ల మంచి ఇదైతే జరిగిందనమాట. సో సంజనకి ఇచ్చిన వ్యాలిడ్ దాన్ని తను యాక్సెప్ట్ చేసింది. మమ్మ ఇక్కడి నుంచి నేను ఆడతాను, ఖచ్చితంగా ఆడతాను, నా పిల్లలు నాకు కనిపించరు కదా, ఖచ్చితంగా నేను దానికి సంబంధించి ఆడతాను, don't worry, నేను ఇక్కడి నుంచి ఇరగదీసేస్తానని చెప్పేసి ఆమె చెప్పడంతో వాళ్ళ మదర్ వాళ్ళ మేనకోళ్ళు అంతా పెట్టారట. దీనిలో కూడా టాప్ ఫైవ్లో తనుజ ఉంది, ఇమాన్యుల్ ఉన్నాడు, అలాగే సుమన్ శెట్టి, కళ్యాణ్, రితు వీళ్ళందరూ ఉన్నారట. సో అది జరిగిన విషయం. అప్డేట్స్ అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.